విజయం నేరుగా చేరదు శ్రమ పడితే రక్కగా మానదు నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెగను విలువని తెలుసుకో ఉన్నోడివా లేనోడివా ఏ కులం నీదని అడగదు మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీది అని అడగదు ప్రేమ చాలి చూపదు ఏ దాక్షిణ్యాలే ఉండవు ప్రేమ లుస్తూ అది మరిచితే అక్కడే ఆగుతావు కాలం మీతో నడవదు నిన్నడిగి ముందుకు సాగదు సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరాయుధము